హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని
SKP handlooms నుంచి ఆఫర్స్లో ఉన్న పట్టు శారీస్ని అయితే చూపిస్తున్నానండి.
వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తారు. ఈ షాప్లో మనకు pattu sarees, cotton sarees, పట్టు లెహంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్ని హోల్సేల్ ప్రైస్లోనూ రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలంటే షాప్ను విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ shop address వచ్చేసి మనకు పాత మంగళగిరి Bhargav pet నీలభద్రి స్ట్రీట్లో ఉంటుందండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో మరి లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
హలో అండి, welcome to SKP handlooms. ఆఫర్లో ఉన్న పట్టు శారీస్ అయితే చూపించబోతున్నానండి. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ప్రింట్ వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, శారీ ఈ రకంగా ఉంటుందండి. ఓపెన్ చేస్తాను. ఇదండి శారీ. ఇలా ఆల్ ఓవర్ శారీ అంతా ప్రింట్ వస్తుంది. కింద మీకు బిగ్ కంచి బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి పైన అండి స్మాల్ బార్డర్తో ఉంటుంది. ఇది పళ్ళు ఈ రకంగా స్ట్రైప్స్తో వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్లో వచ్చింది, బ్లూ కలర్లో. లైట్ ఎల్లో షేడ్కి ఆల్ ఓవర్ ప్రింట్ శారీకి బ్లూ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. ఆఫర్ ఏంటంటే ఇది ఫ్లాట్ 30% అండి. మీకు 2500 వర్త్ శారీ ఇది. 30% ఆఫర్ అంటే మీకు 1750 ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. చూడండి, ఇందులో అయితే మంచి కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. పోయినసారి వీడియో చేసాము, మంచి రెస్పాన్స్ వచ్చింది, అందుకే మళ్ళీ రీస్టాక్ అయితే చేసాము. ఇది వచ్చేసి అవుటర్ లైన్ ప్రింట్స్ అండి, కాకపోతే స్క్రీన్ ప్రింట్స్ ఇవి, ఒరిజినల్ కలంకారీ కాదు. ఇది వచ్చేసి మనకి బుటా బార్డర్ వస్తుందండి. ఇది ఒక కలరు. శారీస్ అయితే ఆఫర్లు ఉన్నాయండి. ఈ మంత్ ఎండింగ్ వరకే ఆఫర్ ఉంటుంది. జస్ట్ మీకు 1750 ఫ్రీ షిప్పింగ్ అయితే ఈ శారీస్ ఉంటాయండి. ఇందులోనే ఇది వచ్చేసి ముద్ద బార్డర్ వస్తుంది. ఇది కూడా మీకు సేమ్ కాస్ట్ పడుతుందండి. వైట్లో ఆల్ ఓవర్ ప్రింట్ ఇది. చూడండి, ఇది వచ్చేసి స్మాల్ కంచి బార్డర్ వస్తుంది. ఏదైనా సరే మీకు 1750 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు సింగిల్ శారీ అయినా సరే ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుంది. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఒక 50 ప్లస్ అయితే ఉన్నాయండి కలర్స్. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో ఉన్న ప్రింటింగ్ డిజైన్స్ అండి. డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్తో మీకు డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయి ఇవి. కొన్ని రన్నింగ్ వస్తాయి, కొన్ని పళ్ళు బ్లౌజ్ ఏంటంటే కాంట్రాస్ట్ వస్తాయి. చూడండి, ఇది వచ్చేసి బార్డర్ చూసారు కదా, గోల్డ్ అండ్ సిల్వర్ జరీ వీవింగ్లో వచ్చింది. ఈ ప్రింట్ వచ్చేసి మనకి చాలా సింపుల్గా ఉంటుందండి. మీకు బ్లూ కలర్ మీద ప్రింట్. ఇది వచ్చేసి ఇట్లా పిచ్ why print వస్తుంది.
ఇవన్నీ కూడా ఆఫర్లు ఉన్నాయండి. జస్ట్ మీకు ఈ మంత్ ఎండ్ వరకే ఆఫర్ ఉంటుంది. 30% ఆఫర్ అండి. అంటే మీకు 2500 వర్త్ శారీ ఓన్లీ 1750 ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుందండి. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఏదైనా నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. లేట్ చేస్తే ఈ శారీస్ అయిపోతాయండి. పోయినసారి ఆఫర్ పెట్టినప్పుడు అంతే, ఆఫర్ ఉందనేసి లేట్ చేశారు, కానీ శారీస్ అయిపోయాయి. సో ఆఫర్ మీరు టైం పీరియడ్ గురించి ఆలోచించకుండా మీకు నచ్చిన శారీ ఏదైనా ఉంటే ఇమీడియట్గా ఆర్డర్ చేసుకోండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. సింగిల్ పీస్ అయినా ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి. మన షాప్ని విజిట్ చేయాలంటే మంగళగిరిలో ఉంటుందండి. చూడండి, ఇదొక కలరు. మీకు ఆల్ ఓవర్ మీకు సింపుల్గా వస్తుందండి ప్రింట్. బార్డర్లో హెవీగా ఉంటుంది ప్రింట్ అయితే. మనకి రిటైల్ ఉంది, హోల్సేల్ ఉంది, ఆన్లైన్ కూడా ఉందండి. ఎవరికైనా అప్డేట్స్ కావాలన్నా కూడా రీసెలర్స్కి రెగ్యులర్గా కావాలి అప్డేట్స్ అనుకుంటే కాంటాక్ట్ చేయండి వాట్సాప్ నెంబర్కి. మీకు రీసెలర్ గ్రూప్లో యాడ్ చేస్తాము. అట్లనే ఎవరైనా కస్టమర్స్ కూడా గ్రూప్స్లో యాడ్ అవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఇచ్చామండి వాట్సాప్ గ్రూప్ లింక్, ఇన్స్టా మనకి అకౌంట్ లింక్ కూడా ఇచ్చాము, చెక్ చేయండి. మన ఇన్స్టా అకౌంట్ని ఫాలో అయితే రెగ్యులర్గా మన మోడల్స్ అనేవి అప్డేట్ అవుతూ ఉంటాయి. సో ఈజీగా మీరు అక్కడ పర్చేస్ చేసుకోవచ్చండి. చూడండి, ఇదొక కలరు. ఇదైతే ఆఫర్ శారీస్ అండి. మంత్ ఎండింగ్ వరకు ఆఫర్ ఉంది. 1750 ఫ్రీ షిప్పింగ్తో అయితే శారీస్ ఉన్నాయండి. సింగిల్ పీస్ అయినా ఇస్తాము. చూడండి, ఇదొక కలరు. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇదేమో ఓల్డ్ స్టాక్ కాదు, జస్ట్ ఏంటంటే మగ్గంలో చిన్న చిన్న డిజైన్స్ అనేవి చేంజ్ చేస్తున్నాం కాబట్టి ఈ స్టాక్ అనేది క్లియరెన్స్ సేల్లో పెట్టేసాము అంతే. ఈ మంత్ ఎండింగ్ అయితే మళ్ళీ యాజ్ it is 2500కి సేల్ చేస్తామండి. ఈ లిమిటెడ్ పీరియడ్ ఉంది ఆఫర్. ఇప్పుడు ఆషాఢం కాబట్టి ఎక్కువ పెట్టుబడులుగా యూజ్ చేస్తారండి. ఇలాంటి శారీ పెడితే చాలా గ్రాండ్గా ఉంటుంది. చూడండి, హ్యాండ్లూమ్ శారీ మనకు ఆల్ ఓవర్ శారీ ప్రింట్ వచ్చేస్తుంది. మీకు ఆఫర్లో ఉంది, 1750కే శారీ ఉంది. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ చూస్తున్నారు కదా, 50 శారీస్ పైనే ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రజెంట్ అయితే మన స్టోర్లో రెడీగా ఉన్నాయండి. ఏదైనా సరే రెడీ టు డిస్పాచ్, డిలే ఏముండదు. సేమ్ డేనే కొరియర్ అయిపోతుంది మీకు. ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తామండి. చూడండి, ఇవన్నీ కూడా ఇది వచ్చేసి మల్టిపుల్ పీస్ అండి. ఆల్రెడీ చూపించాను నేను. ఇట్లా మనకి మల్టిపుల్ పీసెస్ కావాలన్నా కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇందులో సింగిల్ పీసులు అయినా ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి, లేట్ అయితే చేయొద్దు. ఆఫర్ అయితే మంత్ ఎండింగ్ వరకే మీకు 30% ఆఫర్ అండి. 1750కే వస్తుంది శారీ ఫ్రీ షిప్పింగ్తో.